పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. రెండవ వార్షికోత్సవాన్ని పత్రిజీ పిరమిడ్ జగత్ ట్రస్ట్ సభ్యులు, అదేవిధంగా దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ధ్యానులందరూ మరియు ధ్యానులందరూ కూడా రెండవ వార్షికోత్సవానికి ఆహ్వానం పలుకుతున్నాం. పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ తరపున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీరందరూ రావాలి. ఇక్కడ అన్ని వసతులు కూడా ఏర్పరచడం జరిగిందండి. నిజంగా పత్రిజీ జన్మించినటువంటి ఇంటి లోపల మనమందరము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. పత్రిజీ ఆశయమైనటువంటిది పిరమిడ్ జగత్ నిర్మాణం కొరకు నిరంతరము రాత్రింబవళ్ళు మనం కృషి చేస్తున్నాం. అదేవిధంగా శోభా మేడం కూడా నిస్వార్థంగా ఏం ఆశించకుండా పిరమిడ్ల నిర్మాణం కొరకే పుట్టినట్టు ఎంతో కూడా చేస్తుంది. అటువంటి దాని కొరకు మనమందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం ప్రతి నెల కూడా. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకెక్కువ మందికి కూడా తీసుకెళ్దాం. కొత్త వారిని కూడా మీరు తీసుకురండి. ఈ విధంగా ప్రతి పిరమిడ్ కూడా ఈ భూమి మీద రావడానికి ఒక గట్టి సంకల్పాన్ని నిర్మాణం చేసిండు పత్రిజీ. ఇట్లా ఎంతో మంది లోపల కూడా ఉష్ప నిర్మాణం చేస్తుంది ఉయ్యూరు శోభా మేడం. నిజంగా మేడంకు ధన్యవాదాలండి. ఇక్కడ ఆర్మూర్ లోపల కూడా మీకు వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఉన్నది, దాన్ని కూడా మనము విజిట్ చేసుకోవచ్చు. మీరు బోధన్కి వచ్చిన, ఆర్మూర్కి వచ్చిన వసతులు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. Thank you.